నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక్యే నమః. ఓం పద్మాయే నమః. ఓం మేధాయే నమః. ఓం సావిత్ర్యే నమః. ఓం విజయాయ నమః. ఓం జయాయ నమః. ఓం దేవసేనాయే నమః. ఓం సుధాయే నమః. ఓం లోకమాతృభ్యే నమః. ఓం పుష్ట్యై నమః. ఓం ఆత్మనాయికాయై నమో నమః. హ్రీం చండికాయై నమః. ఖం వం మం చండికాయ నమః. గం భండాసురభండితాయై నమః. మాం మేదిన్యై నమః. మేధా సంపత్తి. సందేహం అంటే నవరాత్రులు జరుగుతున్నాయి, దసరా బాగానే జరుగుతుంది, కానీ మరి అమ్మవారిని నిమజ్జనం శుక్రవారం చేయవచ్చా లేదా అనేది సందేహం ప్రజలందరికీ కలుగుతూ ఉన్నది. కానీ అటువంటి సందేహం వలదు. ఎందుకు అంటే బుధవారం రోజునే అమ్మవారికి ఉత్తర పూజ అనేది జరుగుతుంది. కలశాన్ని కదిలించడం జరుగుతున్నది బుధవారం రోజునే. గురువారము దసరా అందరూ సంబరంగా జరుపుకోవాలి. అదేవిధంగా శుక్రవారం రోజున అమ్మవారి నిమజ్జనము యథావిధిగా కొనసాగాలని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వినాయక చవితి అనంత చతుర్దశి రోజు ఏ విధంగా అయితే నిమజ్జనం జరుపుకుంటున్నామో అదే విధముగా వినాయక చవితి జరుపుకున్నట్టుగానే ఎప్పుడైతే వినాయక చవితి అనంత చతుర్దశి రోజున గ్రహణం వచ్చిన వేద తలిగిన మనం అనంత చతుర్దశి రోజునే వినాయక నిమజ్జనం జరుపుకున్నాము.
వీళ్ళు చెప్తున్న ప్రకారము 141 సంవత్సరాల నుంచి ఆ పంచలోహ విగ్రహం ఇక్కడ ఉంది. ఇది కేవలం అవధాని గారు మాత్రమే ముట్టుకోగలరు. మేము కూడా డైరెక్ట్ చూడము. ఒక దర్పణం పెట్టి దర్పణంలో మాత్రం.
నారాయణ నారాయణ హరి ఓం. జగదంబ మాతా కీ.
ఓంకార్ యూత్ వారి ఓంకార్ నవదుర్గా ఉత్సవాలు.
ఈ గోనారెడ్డి కళ్యాణ మండపం వెనకాల ఉన్న మాత ఇక్కడ వచ్చి ఒకసారి సందర్శించమని చెప్తున్నారు. అదేవిధంగా ఈ కాలనీ వాసులందరూ మాకు ఎప్పుడు వెన్నంటే ఉండి మమ్మల్ని ప్రోత్సహించడం వల్లనే ఈ గత 3 సంవత్సరాలుగా మేము విజయవంతంగా పూర్తి చేస్తున్నామని చెప్తున్నారు. వీళ్ళు ఇదే విధంగా
మాలధారణ ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. సేవలు అందుతున్నారు.
కనీసం ఎంత స్వామి అన్న
కన్యాస్వాములు ఒక ఐదుగురు, ముగ్గురు ఉన్నారండి. ముగ్గురు ఉన్నారు.
ఇక్కడ జెండగల్లిలో ఉన్న మాత దగ్గర మనము వివరాలు తెలుసుకున్నాము. ఇక్కడ ఖచ్చితంగా మాకు అనుకున్న కోరికలు అయితేనే మాకు చాలా సంతోషంగా ఉంది కాబట్టి మేము మాత నిర్వహణ గత 12 సంవత్సరాలుగా చేస్తున్నాము. అట్లాగే కాలనీవాసులందరూ, మహిళా భక్తులందరూ మాకు వెన్నంటి ఉండటం వల్లనే మేము ఇంత ముందుకు పోతున్నామని ఇక్కడ ఉన్న భక్తులు తెలుపుతున్నారు. మీరు కూడా మన Edisangathi తరపున చూసిన భక్తులందరూ ఒకసారి జెండగల్లిలో ఉన్న మాతను సందర్శించి మీకు ఏదైనా కోరికలు ఉంటే ఇక్కడ తీర్చుకోవచ్చని మేము Edisangathi తరపున తెలుపుతున్నాం.
జై బాబా. ఖచ్చితమను ఇంకా ఖచ్చితమనాలా
మరియు అయ్యవారు మన మహేష్ పంతులు గారు కూడా చక్కగా బోధిస్తారు. మరియు అందరినీ ఆయన మీద నమ్మకం చాలా ఉంది.
అయితే ఇక్కడ కన్యాస్వాములు ఎంత ఉంటారు?
కన్యస్వాములు మంది 12 నుంచి 13 మంది వరకు.
అలాగే మీ కమిటీ సభ్యులు ఏ విధంగా మీకు ప్రోత్సహిస్తారు?
అమ్మవారికి ఎలా అయితే అలంకరణ చేస్తారో అవి అన్నీ మా పైనే పెడతారు కాబట్టి కమిటీ వారు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. ఏది కావాలన్నా ఇమీడియట్లీ మన దయాసింగ్ గారు ఉన్నారు. మరియు అట్లనే ప్రెసిడెంట్ అయినటువంటి మన శ్రీకాంత్ సార్ గారు, అలాగే దయాసింగ్ రాథోడ్ గారు, రాజేష్ సార్ గారు చాలా ముందుగా ఉండి మాకు సపోర్ట్.
మహిళా భక్తులు ఎలా సహకరిస్తారు?
మహిళా భక్తులు కూడా చాలా ఫ్రీగా ఉంటారు.
బాబు.
అమ్మవారు ఏది అడిగినా, అమ్మవారికి చీర కావాలన్నా ఏది కావాలన్నా సపోర్ట్ ఇస్తూ ఉంటారు. మరియు పూజ అనగానే ముందు వాళ్ళే ఉంటారు మహిళలు.
అయితే ఒకసారి
వారు అమ్మవారి కృపకు పాత్రలు కావడానికి వారు కృషి చేస్తున్నారు. ప్రతి కార్యక్రమం కూడా వారు చురుకుగా పాల్గొని వారు ఇచ్చిన సలహాల సూచనల మేరకు మేము కార్యక్రమాన్ని నిర్ణయించి వారికి అనుగుణంగా మరియు సమస్త కాలనీ వాళ్ళకి అనుగుణంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఎటువంటి అభ్యంతరాలు కానీ ఎటువంటి కాంప్లైంట్స్ కానీ లేకుండా అందరికీ సంబంధమైనటువంటి విధిగా మేము నిర్వర్తిస్తున్నాము.
ఒకసారి మహిళా భక్తులను ఒకసారి అడిగి తెలుసుకుందాము. ఆ వారు
ఏంటంటే ఒక నమ్మకం ఏంది అంటే ఇక్కడ మేము ఇప్పటిదాకా కోరుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరింది. మీరు కూడా భక్తులందరూ రావాల్సిందిగా మనం
మీరు చెప్పురండి, ఇక్కడికి ఏమేమి
నుండి కూడా మేము అలాగే అమ్మవారిని నిలుపుకుంటూ వస్తామని కూడా వేడుకుంటున్నాము మేము అమ్మవారికి.
ఇక్కడ మహిళా మండలి అని చెప్పారు కదా, ఇక్కడ మరి మహిళలే ఉంటారా ఇంకా వేరే సాములు ఉంటారా?
మహిళలు స్వాములు, మహిళలు చేసినా కూడా మాకు స్వాములు అయితే కంపల్సరీ మా దగ్గర స్వాములు కూడా ఉన్నారు.
సాములు ఉన్నా గానీ మహిళల ప్రోత్సాహంతో జరుగుతుంది. మాట్లాడమ్మా, మాట్లాడు.
మహిళలం అందరము కలిసి కలిసిమెలిసి అందరము ఏ భేదభావం కాకుండా అమ్మవారికి అందరం సంతోషంగా పూజలు జరుపుకుంటున్నాము. ఇక్కడ వినాయక నగర్లో ప్రతి ఒక్కరు కూడా అందరూ మహిళలందరం కలిసి జరుపుకుంటున్నాము. ఎవరు కూడా ఇక్కడ కమిటీ సభ్యులు అని ఏమీ లేకుండా వినాయక నగర్లో అందరం కలిసి జరుపుకుంటున్నాము.
అయితే ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే ఎక్కడ జరగని వింత ఇక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం మేము బోనాలు తీసుకుంటాం. ఆ బోనాలతోటి మాకు ఎంత సంతోషం. ఆ తరఫున అట్లాంటి విషయాల తరఫున కూడా మేము ఇంకా ఎన్నో చెయ్యాలని అనుకుంటున్నాము, చేస్తాము. మా దగ్గరికి భక్తులు రావాలి, అమ్మవారిని దర్శించుకోవాలి, ఆ అమ్మవారిని వేడుకొని ఆ అమ్మవారి తీర్చాల కోరికలు అడిగితే తీర్చాలని ఇంకా కోరుకుంటున్నాము. ఇంకా మాకు ఓపిక ఉన్నంతసేపు కూడా మా శక్తి అంత దారపోసి మేము భక్తులకు చేయాలని కూడా వేడుకుంటున్నాము.
కొంచెం గట్టి.
మేమంతా లేడీస్ కలిసి చేసుకుంటాం. ఫస్ట్ చిన్నగా ఇట్లా లోపల పోతాను చిన్న ఇట్లా మా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఇటు దాకా వచ్చింది. అందరి కోరికలు తీర్చింది ఇట్లా చేస్తున్నాం. కానీ ప్రత్యేకంగా నాకు ఇక్కడ ఉండి సేవ చేసినందుకు నా మన్మడు 45 డేస్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. మొన్న పోతాను నాకు ఇచ్చింది.
అయితే ఇక్కడ ఉన్న మాత ఏమంటే వీరికి సంవత్సరంలో ఒకసారైనా కానీ ప్రతిష్ఠించిన ప్లేస్లో ఒకసారైనా వీళ్ళకు ఎప్పుడన్నా దర్శనం ఇస్తుందని వీరు చూసిండ్రు కాబట్టి మేము నమ్ముతున్నాము.
దర్శనమిస్తుంది.
దర్శనం ఇస్తుంది, నైవేద్యాలు వేసుకుంటాం.
ఇక్కడ మాత కనబడ్డప్పుడల్లా మేము నైవేద్యం పెడతాము మాత. అందుకొరకే మాకు మాత ఏ విధంగా ఒకరికి కాకుండా ఎవరెవరికి అలగలగ అంటే మొన్న ఎవరెవరు ప్రత్యేకంగా ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరిది వాళ్ళకు మాత దర్శనం ఇస్తుంది. అందుకోసమే మేము ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఇక్కడనే కాదు, మేము ఇక్కడ ఆడపడుచులమై వేరే దగ్గరికి వివాహం చేసుకొని వెళ్ళినా కానీ రిటర్న్ ఇక్కడ 11 రోజులు ఇక్కడనే వచ్చి ఉంటాము. అంటే మా మామ మాత ఆ విధంగా దర్శనం ఇస్తుంది కాబట్టి మేము ఇక్కడ వచ్చి ఉంటున్నాము. ఎక్కడ ఉన్నా కానీ ఇక్కడికైతే రాక తప్పదు. ఆ విధంగా మాత మమ్మల్ని రప్పిస్తుంది అని భక్తులు అంటున్నారు. నమస్కారం, జై భవాని అందరికీ. మనం ప్రస్తుతం వినాయక నగర్లోని భారీ అమ్మవారి దగ్గర ఉన్నాము. అమ్మవారిని ప్రతిష్ఠించిన మాత నిర్వాహకుల దగ్గరకు ఒకసారి వచ్చి వాళ్ళ వివరాలు తెలుసుకున్నాము. అంటే మీ మాత నిర్వాహక మండలి పేరు వినాయక నవదుర్గ ఉత్సవ కమిటీ. ఇందులో ఎంతమంది స్వాములు ఉన్నారు? ఐదుగురితో స్టార్ట్ అయిన మాత ప్రస్తుతం ఎంత వరకు 130 మంది ఉన్నారు. అయితే ఈ మాత